చింతకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు చింతకాయ తొక్కు, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు. ముందుగా శుభ్రంగా కడిగిన రోట్లో పచ్చిమిర్చి వేసి ఉప్పును వేసి మెత్తగా దంచుకోవాలి. చూడండి. తర్వాత చింతకాయ తొక్కును వేసి పచ్చిమిర్చి చింతకాయ తొక్కు మిక్స్ అయ్యేలా దంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా దంచాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. తర్వాత వాటర్ పోసి వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చడి అనుకుగా వచ్చేంత వరకు వాటర్ని పోసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా చింతకాయ తొక్కుతో సింపుల్గా పచ్చడి తయారు చేసుకోవచ్చు. తర్వాత పచ్చడినంతా గిన్నెలోకి తీసుకొని తర్వాత తిరమాత వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. చాలా సింపుల్గా తయారైపోతుంది పచ్చడి. పోపును బాగా వేయించుకోవాలి. ఇది నిల్వ పచ్చడి. దంచి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు వస్తుంది. చూడండి, దోరగా పోపు అంతా వేగిన తర్వాత మనం దంచుకున్నటువంటి పచ్చడిని వేసుకోవాలి. పచ్చడి మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత పచ్చడి ఆయిల్ రెండు మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
చాలా సింపుల్గా ఈ పచ్చడి తయారవుతుంది మనకి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ మొత్తం పచ్చడిలో మిక్స్ అయ్యే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఒక జాడీలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా మనం తినడానికి చాలా బాగుంటుంది. ఉప్పును చూసుకొని సరిపోకపోతే సాల్ట్ వేసి కలుపుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇంతేను. Okay, thank you for watching. మీరు కూడా ట్రై చేయండి.